ఉల్లిపాయల ధర కొండెక్కి కూర్చుంది. ఉల్లి ధర నెల రోజుల్లోనే రెట్టింపు అవుతుంది. సామాన్యుడు కొనలేని పరిస్థితి ఉంది. గుంటూరులో పెరిగిన ఉల్లి ధరలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
ప్రస్తుతం గుంటూరులోనే కూరగాయల మార్కెట్ దగ్గర మనం ఉన్నాం. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా ఉల్లి ధర కొండెక్కి కూర్చుంది. కొనబోతే కొరివి, అడగబోతే అడివి అనే చందాగా ఉన్నాడు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఇక వారం వారానికి ఏ రోజుకు ఆ రోజు ఉల్లిపాయల ధరలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ప్రస్తుతం కొంతమంది వినియోగదారులు ఉన్నారు. అసలు ఈ ఉల్లి ధరలు ఎలా ఉన్నాయి, వీటిని ఎలా అరికట్టాలి, ప్రస్తుతం ధర ఎంత ఉందో దీనిపై మనతో మాట్లాడడానికి స్థానికులు ఉన్నారు. గుంటూరుకు చెందినటువంటి స్థానికులు కొంతమంది, వాళ్ళు మాట్లాడారు. సార్ చెప్పండి, ఏంటి ఎలా ఉంది ఈ ఉల్లిపాయ ధరలు?
ఉల్లి ధరలు మొదటిలో 15 రూపాయలు ఉండేవి. అది వారం వారం గడిచే కొద్దీ 20, 25, 30, 40, 50, 60 దాకా వచ్చినాయి. సామాన్యుడు కొనాలంటే చాలా కష్టంగా ఉన్నది. ఇది ఎంతకు పోతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి మాకు తెలియటం లేదు. ఈ రోజుకి ఈరోజు మనం గమనించినట్లయితే మార్కెట్లో ఉల్లి కొనాలంటే సామాన్యుడిగా 60 రూపాయల నుంచి పైన చెబుతున్నారే కానీ దాన్ని తగ్గించి ఎక్కడా కూడా మార్కెట్ లేదు. అదేమని ఇక్కడ షాపు వాళ్ళని అడుగుతూ ఉంటే పైనుంచి దిగుమతి అనేది తక్కువగా ఉన్నదని వాళ్ళు మాకు తెలియపరుస్తూ ఉన్నారు. ఇంతకు ముందు ఇంట్లో 4 కేజీలు ఉల్లి వాడాల్సిన 4-5 కేజీలు ఉల్లి పాయలు వాడుతున్నటువంటి మేము ప్రస్తుతం దాన్ని కేజీ కేజీన్నరకి దాన్ని తీసుకొని వాడవలసిన వచ్చినటువంటి పరిస్థితి. ఆదాయము కొద్దీ మరి ఖర్చులు చాలా విపరీతంగా ఉన్నాయి. దీన్ని బట్టి మరి ప్రభుత్వం ఒకసారి గమనించి ఉల్లి ధరలను వెంటనే తగ్గించి సామాన్యుడికి, మధ్యతరగతి వాళ్ళకి, అలాగనే చిన్న చిన్న రీటైల్ వర్తక వ్యాపారస్తులందరికీ అందుబాటులో ఉంచాలని మేము మరి ఒకసారి ప్రభుత్వానికి ఒక సూచన తెలియపరుస్తూ ఉన్నాము.
వానలు పడి వర్షాలు పడి సరుకు రావట్లేదు సరిగ్గా. మహారాష్ట్ర నుంచి ఇదివరకు బాగా వచ్చేసరికి ఇప్పుడు రావట్లేదు సరిగ్గా. అందుకని దానివల్ల రేట్లు బాగా పెరిగింది. ఇప్పుడు ఒక నెల నుంచి కొంచెం కర్నూలు పాయలు స్టార్ట్ అయినాయి. ఆ కర్నూలు పాయలు కొంచెం డౌన్ అయింది రేటు. అది ప్రస్తుతం హోల్సేల్ మార్కెట్లో చూసుకుంటే 35 నుంచి 40 రూపాయలు ఉంది హోల్సేల్ మార్కెట్లో. రిటైల్ మార్కెట్లో 50 రూపాయలు అమ్ముతున్నాం. మహారాష్ట్ర అయితే రేట్ ఏం తగ్గలేదు, అంతే ఉంది.
పోయిన వారం ఎంత ఉంది, ఈ వారంలో ఇప్పుడు ఎంత ఉంది?
పోయిన వారం ఈ వారం మహారాష్ట్ర అయితే అదే రేటు ఉందన్న. కర్నూలు అయితే కొంచెం తగ్గింది, 35 నుంచి 40 రూపాయలు ఉంది.
అంటే ఉల్లిపాయ పంట ఏమైనా తగ్గిందా, లేకపోతే కర్నూలు నుంచి పంట రావడం వల్ల మరి ఇప్పుడు ఇంకా తగ్గిద్దా?
ఉల్లిపాయ పంట తగ్గింది, పంట బాగా తగ్గడం వల్ల రేట్లు పెరిగినాయి.
సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి ఈ ఉల్లిపాయల ధరలు రోజు రోజుకి పెరుగుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. అంటే చెప్పండి, ఉల్లిపాయల ధరలు పెరుగుతున్నట్టు ఎట్లా ఉంది?
బాగా కూరగాయలు రేటు ఉన్నాయి, కొంచెం బాగా తగ్గాలి. మాలాంటి వాళ్ళు కొంచెం తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. కొంచెం తగ్గిస్తే మాలాంటి వాళ్ళు కొంచెం బాగుంటుంది.
సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి ఉల్లిపాయ ధరలపైన రోజు రోజుకి పెరుగుతుందని చెప్పేసి ఈ ధరల్ని అరికట్టాలి. అంతేకాకుండా కూడా ఉల్లి సాగు కూడా తగ్గిందని చెప్పేసి కూడా తెలుస్తుంది. మరోవైపు మహారాష్ట్ర నుంచి వచ్చే ఉల్లిపాయలు అయితే 50 నుంచి 60 రూపాయలు అని చెప్పేసి, కానీ కర్నూలు నుంచి వచ్చేటట్టు ఏవైతే ఉల్లిపాయలు ఉన్నాయో అవి మాత్రం 40 రూపాయలు 50 రూపాయలు ధర పలుకుతుందని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులు చెప్తున్నారు. మరోవైపు ఇక రాబోయే రోజుల్లో ఇంకా ఉల్లిపాయల ధరలు పెరుగుతాయని చెప్పేసి కూడా తెలుస్తుంది. కానీ ప్రభుత్వాలు అరికట్టాలని, రాబోయే రోజుల్లో వీటిపైన అవసరమైతే ఒక ధర స్థిరీకరణ పెట్టాలి. దాంతోపాటు సామాన్యుడికి అందుబాటులో ఉండాలని, మరోవైపు ఏదైతే ఉన్నాయో వీటికి అవసరమైతే ప్రభుత్వాలు ఒక సబ్సిడీ ద్వారా అయినా సరే ఉల్లిపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, hmtv.